నీతి నిజాయితీ పరులే రాజకీయాల్లోకి రావాలని ఎంపీ కేశినేని నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. సంపాదన కోసం కొంతమంది రాజకీయాల్లోకి రావడం ఫ్యాషన్గా మారిందన్నారు. విజయవాడలో అవినీతి అక్రమార్కులకు సహించేది లేదన్నారు. ఇక అక్రమార్కులతో పోరాడేందుకు తాను సిద్ధంగా ఉన్నానన్నారు. ఇక తాను కానీ తన కుటుంబ సభ్యులు కానీ వచ్చే ఎన్నికలో పోటీ చేయడం లేదంటూ కేశినేని చెప్పారు. ఇక వెస్ట్ నియోజకవర్గాన్ని కాపాడేందుకే తాను బాధ్యత తీసుకున్నారని ఎంపీ కేశినేని నాని స్పష్టం చేశారు.
నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలని నా కోరిక. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాం, ప్రజాసేవలోకి వస్తూ ఉంటారు. ఎందుకు వస్తాం? ఎజెండా ఏంటంటే మేము ఒక ఇంత పెట్టాం, మేము దానికి 100 రెట్లు ఎక్కువ సంపాదించుకోవడానికి అన్నట్టు ఉంటుంది. లేదంటే కొంతమంది కులం పేరు చెప్పో మతం పేరు చెప్పో బ్లాక్మెయిల్ చేసో డబ్బులు సంపాదిస్తున్న ఎజెండాగా రాజకీయాల్లోకి వస్తాం. ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది, ఫ్యాషన్ అయిపోయింది. లేదా ఎవరన్నా డబ్బులు సంపాదించి రియల్ ఎస్టేట్లోనో ఇంకా మోసాలు చేసి ఆ మోసాలు చేసి ఈ మోసాలు చేసో కొంచెం డబ్బులు ఖర్చు పెడితే ఎమ్మెల్యే అయిపోదామని ఎంపీ అయిపోదామని వస్తున్న పరిస్థితి కూడా చూస్తాం. రాజకీయం అంటే